Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 6వ తేదీ అక్టోబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి అలాగే అనంతపురం టమాటో స్టాకు, నిన్న మొలకల చెరువు కేజీ మండీలో టమాటో స్టాక్ ఎంత వచ్చింది, అలాగే ధరలు లాస్ట్లో పెరిగాయా తగ్గాయా, పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ లభిస్తాయి. ఇవి పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి, అలాగే కొత్త చిగురికి, కొత్త పూతకి అయితే పనిచేసి, ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక ముందుగా మొలకల చెరువు. ఇక మొలకల చెరువు విషయానికి వస్తే నిన్న కేజీఎన్ మండిలో స్టాక్ చూసుకుంటే 59,700 బాక్సులు అయితే రావడం జరిగింది. ఇక స్టార్టింగ్లో సూపర్ టాప్ చూసుకుంటే 520 రూపాయలు టాప్ రేట్ పడడం జరిగింది. తర్వాత మధ్యలో వచ్చేసరికి 550 రూపాయలు, లాస్ట్కి వచ్చేసరికి మొలకల చెరువు కేజీ మండీలో 600 సూపర్ టాప్ అయితే పడడం జరిగింది. ఆ 600 పడిన ఐటాలు కూడా పెద్ద పెద్ద ఐటాలు, 250 క్రేట్లు, 300, 350 క్రేట్ల ఐటాలు అయితే 600 అయితే సూపర్ టాప్ పడింది నిన్న మొలకల చెరువు మార్కెట్లో ఫుల్ స్పీడ్ లాస్ట్కి వచ్చేసరికి. ఇక మదనపల్లి స్టాక్ చూసుకుంటే, ఇక అన్ని మండీలు కలిపి చూసుకుంటే ఈరోజు ఒక 10% వరకు అయితే స్టాక్ అయితే పెరిగింది మదనపల్లి మార్కెట్లో. ఇక నిన్న మదనపల్లి మార్కెట్లో టాప్ రేట్ 500 అయితే ఒక మండీలో టాప్ రేట్ పడింది. ఇక మిగతా మండీలో చూసుకుంటే 450, 460 సూపర్ టాప్ అయితే పడ్డాయి. నిన్న మదనపల్లి యావరేజ్గా 250 నుంచి 450 రూపాయల వరకు అయితే పలికింది. ఇక అనంతపురం విషయానికి వస్తే ఈరోజు అనంతపురంలో స్టాక్ అయితే తగ్గింది. ఈరోజు టోటల్గా స్టాకు 1,10,000 క్రేట్లు అయితే రావడం జరిగింది అనంతపురం మార్కెట్కి. ఇక నిన్న సూపర్ టాప్ చూసుకుంటే అనంతపురంలో 340 రూపాయలు సూపర్ టాప్. ఇక్కడ 150 రూపాయల నుంచి 300 వరకు అయితే యావరేజ్ రేట్లు అయితే పలికాయి. ఇక నిన్న మొలకల చెరువు మార్కెట్ స్పీడ్ జరిగింది కాబట్టి ఈరోజు ఏమన్నా అనంతపురం కానీ ఇలా మదనపల్లి కానీ ధరలు ఏమైనా పెరిగే అవకాశం ఉందో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.